ఆంధ్రప్రదేశ్లో IT పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా అడ్వాన్స్ టెక్నాలజీలో యువతకు శిక్షణ ఇచ్చి వర్క్ ఫోర్స్ను సిద్ధం చేయడానికి ప్రఖ్యాత సంస్థ ఒరాకిల్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ఒప్పందం చేసుకుంది. మంత్రి nara Lokesh సమక్షంలో ఒరాకిల్ అండ్ ఏపీఎస్ఎస్డిసి ప్రతినిధులు ఎంఓయూలపైన సంతకాలు కూడా చేశారు. మూడేళ్లలో 4 లక్షల మంది యువతకు Oracle university learning subscription content ఉచితంగా లభిస్తుంది. మహిళలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల యువతలో ఒరాకిల్ క్లౌడ్ నైపుణ్యం కోసం చేయూత అందిస్తుంది. Oracle cloud essential, OCI foundation, AI foundation, data sciences, cloud security, curated learning paths పైన శిక్షణ అందిస్తారు. అప్డేటెడ్ వెర్షన్స్లో గుర్తింపు పొందిన సర్టిఫికేట్ల కోసం లెర్నింగ్ కంటెంట్ను అందిస్తారు. అదనపు మద్దతు, నెట్వర్కింగ్ కోసం ఒరాకిల్ యూనివర్సిటీ కమ్యూనిటీలో అభ్యర్థులకు యాక్సెస్ కూడా లభిస్తుంది. ఈ కోర్సులను అభ్యర్థులు ఉచితంగా నేర్చుకోవచ్చు. ఒరాకిల్ అందించే ఎస్డిఐ సేవలను అభ్యర్థులు నమోదు చేసుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రత్యేకంగా వెబ్సైట్ కూడా రూపొందిస్తుంది. ఒరాకిల్ నిర్దేశించిన అర్హతా ప్రమాణాలకు లోబడి అభ్యర్థులను ఎంపిక చేస్తారు.